సియాసత్ యాజమాన్యం మైనారిటీ ఇంటలెక్చువల్ ఫోరం వరంగల్ ఆధ్వర్యంలో ముస్లిం యువతి యువకులను ఉచిత వివాహ పరిచ పరిచయ వేదిక ఈ నెల పదిహేనవ తేదీన వరంగల్ అబ్బూస్ ఫంక్షన్ హాల్ ముందు అందు ఏర్పాటు చేశామని ఫోరం కన్వీనర్ డాక్టర్ సిద్దిక్ అలీ తెలిపారు. ఈ పరిచయ వేదికలో ఆసక్తి గల యువతి యువకులు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు తమ పేరెంట్తో హాజరు కావాలని సూచించారు. కార్యక్రమంలో P G, degree, M B B S, engineering, L L B తదితర విద్యా అర్హతలు కలిగిన వారు తమ బయోడేటాతో పాటు రెండు పోస్ట్ కార్డ్ సైజు ఫోటోలు వెంట తీసుకురావాలని సూచించారు. కార్యక్రమంలో ప్రెసిడెంట్ డాక్టర్ అమీర్ సిద్దిక్, సయ్యద్ అక్బర్, నాదిం బై, కైరెల్ నసిరేన్, మహమ్మద్ అక్బరుద్దీన్, నుసరత్ జహాన్, మొహసిన్ ఆరిఫ్, పర్వీన్ బేగం, ఆయిషా బేగం తదితరులు పాల్గొన్నారు.
సియాసత్ యాజమాన్యం మరియు మైనార్టీ ఇంటలెక్చువల్ ఫోరం వరంగల్ ఆధ్వర్యంలో ముస్లిం యువతీ యువకులకు ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఈ నెల పదిహేనవ తేదీన వరంగల్లోని అబ్నూస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివాహము ఎవరైతే పాల్గొనదలుచుకున్నారో వారు మొత్తము అంటే మధ్యాహ్నం పది గంటల నుండి రెండు గంటల వరకు, ఉదయం పది గంటల నుండి రెండు గంటల వరకు తమ పేరెంట్స్తో హాజరు కావాలని కోరడం జరిగింది. ఇది పదో దూబదు మెగా దూబదు ప్రోగ్రాం. ఇలాంటి కార్యక్రమం లోపల మెడికల్, ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంసీఏ, ఆ తర్వాత L L B, P G, degree, B Ed, inter, S S C, Alim, Hafiz, ఆ తర్వాత టెక్నికల్ కోర్సెస్ వాళ్ళు అందరు ఎవరైనా కూడా పాల్గొనవచ్చు. దీంట్లో పాల్గొనదలుచుకున్న వాళ్ళు బయోడేటాతో పాటు రెండు పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటోలు తీసుకొని మరి ఈ కార్యక్రమం లోపల హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఎలాంటి ఫీజులు కూడా వసూలు చేయబడవు. ఫ్రీగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో హాజరు కాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా యొక్క హెల్ప్ లైన్ సెంటర్లో ప్రతి శనివారం మరియు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము, మ్యారేజ్ బ్యూరోలు అనేక రకాల ప్రతి గల్లీలో కూడా వెలిసినాయి. వాళ్ళందరూ కూడా మరి వివాహాలు కుదుర్చటానికని వేలు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. వాటిని మనము తగ్గించటానికని చెప్పేసి ఫ్రీగా ఈ కార్యక్రమానికి గత పది సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమం లోపల అందరు చాలా ఎక్కువ సంఖ్య లోపల పాల్గొని వాళ్ళు ఫేస్ టు